సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే రేమో మార్వెల్స్ వాళ్ళది మార్వెల్ జాంబీ చూసినయ్యా, ఏం చేయాలి నాకు అర్థమైతే లేదు. అందరు హీరోస్ని, ఈ హీరోని, కెప్టెన్ అమెరికాని, వకాండా వాళ్ళని, బ్లాక్ ప్యాంథర్ని అందరినీ జాంబీలను చేసిరయ్యా. ఆఖరికి థానోస్ని కూడా వదలలే, థానోస్ని కూడా వదలలేరయ్యా, థానోస్ని కూడా జాంబీని చేసి పడేసారు. ఇప్పుడు రీసెంట్గా మనము న్యూ అవెంజర్స్ అనే మూవీ చూసినాం కదా, సో వాళ్ళ కీ రోల్ ప్లే చేస్తే దీంట్లో స్పైడర్ మ్యాన్ కూడా కీ రోల్ ఉంది. మన Captain America zombie zombie Captain America చూసినాక షాక్ అయిపోయినా భయ్, ఏం చేయాలి ఏది. షాంచి కూడా ఉన్నాడు, ఈవెన్ నీమోర్ కూడా జాంబీ అయిపోయి, అది మాత్రం డిఫరెంట్గా చూపించారు నీమోర్ అనేసి. కొన్ని షార్ట్స్ కానీ కొన్ని సీన్స్ కానీ యానిమేషన్ బాగుంది. కానీ ఇక్కడ ఒక చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది పిల్లలకు కాదు పెద్దలకు కానీ, ఎందుకంటే దీంట్లో బ్లడ్ అండ్ గోరీ సీన్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఇది ఎప్పుడు వస్తుందంటే సగం ట్రైలర్లోనే మెన్షన్ చేసేసి అన్నమాట, సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ అసలు ట్వంటీ ఫోర్త్కి వస్తుంది అనేసి అయితే అఫీషియల్ ట్రైలర్ సగం సగం ట్రైలర్లోనే మీ ట్రైలర్లోనే డేట్ అనౌన్స్మెంట్. ఎవరు కాపాడతారు అయ్యా మరి ఈ హీరోల నుంచి అంటే స్పైడర్ మ్యాన్ షార్ట్ చూస్తే ఒక దిక్కు మంచిగా అనిపిస్తుంది, ఒక దిక్కు గోరీనెస్ అనిపిస్తుంది. సో ఏంది కన్ఫ్యూజన్ మనకి అంటే ఇక అనుభవించాల్సింది. ఒకవేళ మార్వెల్ ఉన్న వాళ్ళు జాంబీలు అయితే ఎలా ఉంటారనే కాన్సెప్ట్ మీద ఈ యూనివర్స్ వచ్చింది అనుకోవచ్చు. అండ్ యానిమేషన్ స్టైల్ కొంచెం బోల్డ్గానే ఉంది, సెల్ షేడింగ్ స్టైల్తో పాటు కూడా వస్తుంది అనమాట. ఇక్కడ థార్ని కూడా చూపించారు. అండ్ ఇక్కడ ఫైవ్ షార్ట్స్ ఉన్నాయి. ఎండింగ్లో ఒక షార్ట్ వస్తుంది, ఈవెన్ యాంట్ మ్యాన్ కూడా జాంబీఫై అయిపోతాడు. సో క్యారెక్టర్స్ బాగున్నారు, నాకైతే బాగా అనిపించింది. అండ్ ఇది మార్వెల్ యానిమేషన్ అనేసి అయితే అంటారు, మార్వెల్ జాంబీస్ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న వస్తుంది అనేసి అయితే అప్డేట్ చేసారు. సో ఇక వెయిట్ చేయాల్సిందే, చూద్దాము. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ అంటే అదే టైం మన I think OG అయ్యే టైంలోనే అనుకుంటా. సో చూడాలి. ప్రస్తుతానికి అయితే మాత్రమే ఒక అప్డేట్ సర్ప్రైజ్ అనిపించింది. అండ్ ఎలా అనిపించింది నా ఒపీనియన్లో మాత్రమే వెయిట్ చేస్తున్నాను. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. ఈ వీడియోకైతే ఇంతే, బై.